Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై రెండవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం దిగుమతి ఇంకా వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు వాళ్ళు కాల్ చేసి కనుక్కోవడం చేసింది. వాళ్ళు ఇచ్చిన సమాచారంని ఒకసారి చూసుకుంటే, ఇప్పుడు ఈరోజు అయితే స్టాక్ చూసుకుంటే నేను మొన్న ఇరవై మూడు వేలు, నిన్న నలభై ఎనిమిది వేలు, ఈరోజు చూసుకుంటే ఎనభై రెండు వేల వరకు అయితే స్టాక్ అయితే భారీగా పెరిగింది. రోజు రోజుకి అనంతపురంలో దిగుమతి అయితే పెరుగుతూనే ఉంటుంది. ఇక ఈరోజు అయితే ఎనభై రెండు వేలు, డెబ్బై ఐదు వేల నుంచి ఎనభై ఎనభై రెండు వేల వరకు అయితే స్టాక్ రావడం జరిగిందంట. ఇక ధరలు చూసుకుంటే ఈ పొడికాయలు ఇవన్నీ నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు బాగుండే పొడికాయలు ఇవన్నీ నూట యాభై నుంచి మూడు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవన్నీ నాలుగు వందల నుంచి ఐదు ఎనభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది సమాచారం ఇచ్చారు. నా నాలుగు వందల నుంచి ఐదు ఎనభై వరకు సెకండ్ మీడియాలు వేస్తున్నారు. నాలుగు యాభై, నాలుగు అరవై, నాలుగు డెబ్బై, ఐదు వందలు ఇలా అయితే ఎక్కువ ఎక్కువ ఐటాలు పెద్ద పెద్ద ఐటాలు పలుకుతాయని సెకండ్ మీడియాలు అన్నీ చెప్తున్నారు. నాలుగు వందల నుంచి నాలుగు వందల నుంచి ఐదు ఎనభై వరకు సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. ఇక టాప్ అండ్ టాప్లు, సూపర్ టాప్లు, క్లాసులు ఇవన్నీ ఆరు వందల నుంచి ఏడు వందల వరకు అయితే ఇప్పటి వరకు అయితే పలకడం జరిగిందంట. అన్న ఇంకా చూద్దాం. ఇప్పటివరకు అయితే ఇది ఇన్ఫర్మేషన్ వచ్చి ఒక పదహైదు నిమిషాల ముందు ఇచ్చారు. నేను ఇప్పుడు అప్లోడ్ చేశాను. ఇంకా ఏమైనా పెరిగే అవకాశం ఉంటే నెక్స్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇక ఏమైనా పెరిగే అవకాశం ఉంటే ఇప్పటి వరకు అయితే సూపర్ టాప్లు ఆరు వందల నుంచి క్లాసులు ఐటాలు ఇవన్నీ ఆరు వందల నుంచి ఏడు వందల వరకు అయితే పలకడం జరిగింది. టాప్ రేట్ కూడా ఇప్పటివరకు అయితే ఆరు వందలే. ఇంకా చూ ఏమైనా పెరిగితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంతవరకు ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.